Hi friends, narasatish Yadav ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
కీర్తిశేషులైన కొండబోయిన ప్రియాంక, ఆ ప్రియాంక పేరు మీద అటువంటి అన్న చొప్పరి రమేషు మా చెల్లె ఈడు గాని ఈడుల్ల ఈడు వాసిపోయింది, జోడు గాని జోడుల్ల జోడు వాసిపోయింది, అన్న మా చెల్లె గురించి ఒక పాట పాడు అని కోరడం జరిగింది. మరి బాబు కొండబోయిన సంపతు, అమ్మ తిరుమల, అన్నలు రజనీకాంత్ రాకేషు, పెద్దబాబు కుమరయ్య, పెద్దమ్మ శంకరవ్వ, మరి అక్క మౌనిక ప్రవళిక, మరి చిట్టి వియాన్సి, తాత బా బాపమ్మ రాజయ్య, కీర్తిశేషులు కనకమ్మ, మేనత్త భాగ్య, మేనత్త భారతక్క సత్తయ్య, మేనత్త దేవక్క, మరి అమ్మమ్మ తాత సారమ్మ రాజయ్య. ఈ పాట పాడిచ్చేది అన్న చొప్పరి రమేష్. నువ్వు ఎక్కడెళ్ళిపోతివి ప్రియాంక, ఏ తొవ్వరస్తవో చెల్లె ప్రియాంక, నీ తోడబుట్టిన అన్నను నీ పేరు తీత్తన్నా, ఏడాదికొక్కసారి రాకిట్ల పండుగ అత్తే మా చెల్లె ప్రియాంక వచ్చి నాకు రాకీడు కడుతుందా అని నీ తొవ్వ చూసేది చెల్లె, మళ్ళా రాకిట్ల పండుగ నాడు నీ తొవ్వ చూడు అన్నవా, నీ దారి చూడు అన్నవా, నీ ప్రాణం పోంగా ఎవరికేమో చెప్పిపోతివి ప్రియాంక. ఏ తొవ్వనస్తవు నీవో చెల్లె ప్రియాంక. ఓ వెలిగే వెన్నెలమ్మ, చల్లని జాబీలమ్మ, తెల్లని మల్లెలమ్మ, విరబూసిన జాజి కొమ్మ, మా చెల్లను మీరన్నా చూసిండ్రా? మేమనుకొని మీ ఒడిలో నిదరోయిందా, మేమనుకొని మీ ఒడిలో నిదరోయిందా,
వెలిగే వెన్నెలమ్మ చల్లాని జాబీలమ్మ తెల్లాని మల్లేలమ్మ
విరబూసిన జాజి కొమ్మ
మా చెల్లె యాడన్నా
కనిపించిందా?
మా ఇల్లని మీ ఇంటికి వచ్చేసిందా, మేము అనుకొని మీ ఒడిలో నిద్రపోయిందా.
ఓ వెలిగే వెన్నెలమ్మ చల్లని జాబీలమ్మ తెల్లని మల్లేలమ్మ విరబూసిన జాజి కొమ్మ, నా బిడ్డను మీరన్నా చూసిండ్రా? మా ఇల్లని మీ ఇంటికి వచ్చేసిందా, మేమనుకొని మీ ఒడిలో నిద్రపోయిందా?
ఓ వెలిగే వెన్నెలమ్మ చల్లాని జాబీలమ్మ తెల్లాని మల్లేలమ్మ ఇరబూసిన జాతి కొమ్మ మా బిడ్డ ఏడమ్మా చూసిందా. మా ఇల్లని మీ ఇంటికి వచ్చేసిందా, మేము అనుకొని మీ ఒడిలో నిద్రపోయిందా.
అయ్యో ఓ బాబు సంపతయ్యా, నేను వెళ్ళిపోతున్నా, నా బాకీ తీరినాది, నా పండు వరిసిందే మాయమ్మ. నేనెళ్ళిపోతున్నా తిరుమల, నాకు చూడకే మాయమ్మ.
ఓ వెలిగే వెన్నెలమ్మ చల్లాని జాబీలమ్మ తెల్లాని మల్లేలమ్మ విరబూసిన జాతి కొమ్మ మా బిడ్డ ఏడన్నా కనిపించిందా. మా ఇల్లని మీ ఇంటికి వచ్చేసిందా, మేము అనుకొని మీ ఒడిలో నిద్రపోయిందా.
ఓ బిడ్డ ప్రియాంక, కన్నోళ్ళ ముందడ కడుపుల పుట్టినోళ్ళు దూరమైతే కన్నోళ్లకు కాట్లవడరాక దుఃఖమే బిడ్డ. నాయన్న సంపాదన
మల్లె జాజి
ఓ తల్లి తిరుమలమ్మో,
తిరుమల్లె జాజి
అమ్మ నేను పోతా ఉన్నా,
తిరుమల్లె జాజి
నాన్న రజనీకాంత్, అయ్యో ఓ అన్న రాకేష్,
తిరుమల్లె జాజి తిరుమల్లె జాజి
మా చెల్లె లేదు అని అన్న నా పేరు తీసినారా?
తిరుమల్లె జాజి తిరుమల్లె జాజి
ఓ పెదబాబు కుమరయ్యా,
తిరుమల్లె జాజి
పెద్దమ్మ శంకరమ్మో,
తిరుమల్లె జాజి
అయ్యో ఓ అక్క పౌనిక,
తిరుమల్లె జాజి
నా అక్క ప్రవళిక,
తిరుమల్లె జాజి.
ఓ అక్క చిట్టి వియాంసి, తాత బాబమ్మ రాజయ్య కనకవ్వ, ఓ మేనత్తరాల నేను వెళ్ళిపోతున్నా.
ఆ
అయ్యో మేనత్త భాగ్యమో
సిరిమల్లె జాజి
మేనత్త భారతక్క
సిరిమల్లె జాజి
ఇక ఓ మామ సత్తయ్యా
సిరిమల్లె జాజి
ఓ మేనత్త దేవక్క
సిరిమల్లె జాజి
అయ్యో నువ్వైనా తోవలతో
సిరిమల్లె జాజి
ఇక నా కల్లా దొరికినది.
సిరిమల్లె జాజి
ఓ అమ్మమ్మ సారవ్వ
సిరిమల్లె జాజి
అయ్యో ఓ తాత రాజయ్యా
సిరిమల్లె జాజి.
నాన్న రామేశు సిరిమల్లే జాది నా పేరు తీసినావా మరమల్లే జాది.
చిన్న చిన్న మొక్కల్లారా సిరిమల్లె జాజి చిన్న పోయున్నారమ్మా సిరిమల్లె జాజి
నా అన్న రావే రామేశో
సిరిమల్లె జాజి
ఇక అన్న నేను పోత ఉన్నా.
సిరిమల్లె జాజి
మా చెల్లె ప్రియాంక
సిరిమల్లె జాజి
అయ్యో మా చెల్లె లేదు అది అన్నా నా పేరు తీసినావా
సిరిమల్లె జాజి సిరిమల్లె జాజి
రానంటే దేవుడు అన్నా
సిరిమల్లె జాజి
అన్నా రమ్మని పిలిచినాడో
సిరిమల్లె జాజి
నేను ఈడుగాని ఈడులోనా
సిరిమల్లె జాజి
ఇక ఈడువాసి పోత ఉన్నా.
సిరిమల్లె జాజి
అయ్యో సెల్లల్లా సెలకల్లా
సిరిమల్లె జాజి.
సెల్లల్లా సెలకల్లా సిరిమల్లే జాజి నైదెల్లు కట్టుకున్నా మరమల్లే జాజి.
చిన్న చిన్న మొగ్గల్లారా సిరిమల్లె జాజి చిన్న వాయుల్లారమ్మా సిరిమల్లె జాజి
అన్న రావే రామేశో
సిరిమల్లె జాజి
నా బిడ్డ లేదు అని
సిరిమల్లె జాజి
తల్లిదండ్రి బాధపడితే
సిరిమల్లె జాజి
అన్నా లేదా అని చెప్పు అన్నా ఇక రానాని చెప్పు అన్నో
సిరిమల్లె జాజి సిరిమల్లె జాజి
రానాని చెప్పు అన్నా
సిరిమల్లె జాజి
ఇక అందరినీ వాత ఉన్నా
సిరిమల్లె జాజి
అడవి నిల్లు కట్టుకున్నా
సిరిమల్లె జాజి.
కొండబోయిన వారి ఇళ్ళల్ల నా పేరు మాసింది అన్నా నా బండు కొడిసింది అన్నా.
ఆ
కానీ కానీ చనిపోయిన ప్రియాంకకు సరిగలోకం లోపల సక్కంగా నిద్రపట్టి తోడబుట్టిన అన్న చొప్పరి రమేషు
ఆ ఆ
చెల్ల పేరు మీద ఈ పాట పాడిచ్చినందుకు అల్లల్ల నీడల్ల కనబడిపోని ఓ రామ రామ.
ఆ ఆ.